ఆర్టీఓ గారికి ఇచ్చాం, ఎన్ఫోర్స్మెంట్ వారికి ఇచ్చాం. నెల రోజుల నుంచి.
చేనేతల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మండి వైఖరి, చేనేతల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మండి వైఖరి, చాలి చేనేతల పట్ల అధికారుల నిరంకుశ వైఖరి, చాలి చేనేతల పట్ల అధికారుల మండి వైఖరి,
కాపాడండి చేనేత పరిశ్రమను, కాపాడండి చేనేత పరిశ్రమను.
ప్రోత్సహించి చేనేత కార్మికుల పొట్ట కొట్టడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా ఎలక్షన్ ముందర చేనేత పరిశ్రమను అన్ని రకాల ఆదుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. dharmavaram లో కూడా మన సత్యకుమార్ గారు పౌరులను కట్టడి చేసి చేనేత పరిశ్రమకు పూర్వ వైభవం తెస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఏ నాయకులు కూడా చేనేత కార్మికులను పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ గత నెల రోజుల నుంచి చేనేత కార్మిక పోరాట పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు మన జె ఆర్ సిల్క్స్ ఫ్యాక్టరీ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన చేనేత కార్మికులకు సంఘీభావం తెలపడానికి చేసినటువంటి మన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జగదీష్ అన్న గారికి, అలాగే చేనేత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ముగిడే మాధవస్వామి గారు, అలాగే పిల్లలమర్రి నాగేశ్వరరావు గారు, అలాగే చేనేత కార్మిక సంఘం కార్యదర్శి రాష్ట్ర కార్యదర్శి బాలకృష్ణ గారు, అధ్యక్షులు దుర్గారావు గారు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు సోము గారు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి చేనేత పరిరక్షణ పోరాట కమిటీ నాయకులు మధు గారు, జంగాలపల్లి పెద్దన్న గారు, వెంకటస్వామి గారు, మన జాతీయ చేనేత ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు నృసింగప్ప గారికి, ప్రతి ఒక్కరికి సత్య జిల్లా కార్యదర్శి వేమయ్య గారికి, ఎస్హెచ్ బాషా గారికి, ఇక్కడ వచ్చిన చేనేత పరిరక్షణ పోరాట కమిటీ నాయకులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ధర్నాను ఉద్దేశించి మొదటిగా మన రాష్ట్ర కార్యదర్శి చేనేత సంఘం రాష్ట్ర కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నాటి ఈ జేఆర్ సిల్క్ ఫ్యాక్టరీ వద్ద చేనేత కార్మిక సంఘాలు ధర్నా పిలుపునిచ్చిన సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి చేనేత నాయకులకు, పార్టీ నాయకులకు, ముఖ్యంగా చేనేత కార్మికులకు, చేనేత సోదరీమణులకు ముందుగా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మన చేనేత పరిశ్రమ గురించి మీ అందరికీ తెలుసు. తరతరాల నుండి మానవుడికి నాగరికత నేర్పినటువంటిది ఈ చేనేత. అటువంటి చేనేతను బ్రిటిష్ కాలం వాళ్ళు కూడా దీన్ని నాశనం చేయాలనుకోలేదు. స్వతంత్రానికి పోరాటానికి నాంది పలికినటువంటిది విదేశీ వస్తు బహిష్కరణతోటి స్వదేశీ వస్త్రాన్ని ధరించండి అని చెప్తే ఈ చేనేత ఆధారం చేసుకుని దేశవ్యాప్తంగా కోటాను కోట్ల మంది బ్రిటిష్ వాళ్ళ మీద తిరగబడ్డటువంటి జాతి ఈ చేనేత జాతి. అటువంటి ఈ చేనేత పరిశ్రమను జాతిని ఈరోజు ధ్వంసం చేయటానికి పాలకులు, పెట్టుబడిదారులు ఈ రోజున మన మీద విలయ తాండవం చేయటానికి ఇటువంటి ఫ్యాక్టరీలు తీసుకొచ్చి ఇక్కడ పెడతా ఉన్నారు. అందుకోసమే ఇటువంటి వాళ్ళకి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించడం కోసం ఈ రోజున ఈ ధర్నా పిలిపివ్వడం జరిగింది. మనం చెప్తా ఉన్నాడు, యజమాని, నేను ఇక్కడ కార్మికులకి పని కల్పించడం కోసం మీ దగ్గర ఇంకా ఎంతమంది అయినా ఉంటే నేను పని చూపిస్తాను రండి అని చెప్తున్నాడు. నీకు అసలు చట్టం తెలుసా అని అడుగుతా ఉన్నాం. ఇందాక కూడా మన డిఎస్పీ గారు అడిగారు, అసలు మీ కోరికలు ఏంటి అవి అని. గతంలో ఏమన్నా ప్రభుత్వానికి అందజేస్తారండి. కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది, ఆర్డీఓ గారికి అందజేయడం జరిగింది, సంబంధిత మంత్రి గారు సవిత గారికి అందజేయడం జరిగింది. ముప్పావు గంట సేపు ఈ విషయాల మీద చర్చించడం జరిగింది. ఆ జీవో కాపీలు కూడా ఇప్పుడు మా దగ్గర ఉన్న ఇగో తెలుగులోను ఇంగ్లీష్లోను ఎవరికి అర్థమయ్యే విధంగా ఆ కాపీలు కూడా తీసుకొచ్చి ఇప్పుడు అవసరమైతే మీరు డిఎస్పీ గారికి కూడా ఇస్తాం. ఆయన చెప్తున్నాడు, 2019 చట్టం ప్రకారం, ఫ్యాక్టరీల చట్టం ప్రకారం ఇక ఒక ఫ్యాక్టరీ పెట్టుకోవాలంటే స్థానికులకు 75% ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పని స్పష్టంగా జీవో కాపీలో ఉన్నది. నువ్వు 200 మంది బెంగాల్ నుంచో గుజరాత్ నుంచో తీసుకొచ్చి ఇక్కడ పని చేయించుకుంటూ ఇక్కడ కార్మికులకు తీవ్రమైన అన్యాయం చేస్తా ఉంటే బార్ అసోసియేషన్ అధ్యక్షుడు గారికి ధన్యవాదాలు. వారు ఇక్కడ నిన్న కూడా ప్రకటన చేశారు, వారు కూడా మన ధర్నాలో పాల్గొనడానికి వచ్చారు, చాలా సంతోషం. ఈ రోజున మనం ఇటువంటి ఫ్యాక్టరీ వల్ల చేనేత కార్మికులు, ఉదాహరణకు dharmavaram పట్టణంలోనే ఈ సంవత్సర కాలంలో దాదాపుగా 100 మంది దాదాపు ఆకలి చావులకు ఆత్మహత్యలకు గురయ్యే పరిస్థితి మనందరికీ తెలుసు. దీని అన్నింటినీ మనం అరికట్టాలంటే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా ఈ రోజున మనం ఈ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. అలాగే ఇక్కడే చిత్రావతి నదికి దగ్గరలో 1193లో 53లో ఒక రాజు ఇటువైపు వెళ్తుంటే ఆ నది మొత్తం ప్రవహిస్తా ఉంటే, ఎక్కువగా ప్రవహిస్తా ఉంటే ఇక్కడ ఆనకట్టేస్తే బాగుంటుందని చెప్పని ఒక ఆనకట్ట నిర్మించడానికి ఆనాడు పసుపులేటి నాయుడు అనే రాజు ఆనకట్ట నిర్మించడానికి ప్రయత్నం చేస్తే కొంత ప్రయత్నం చేసి ఆగిపోయిన తర్వాత తన దగ్గర ఉన్న రాజు దగ్గర ఉన్న డబ్బులు అయిపోయిన తర్వాత మళ్ళీ వడయార్ అనే ఒక అతను దాన్ని చేదీసుకొని ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా ఆ ప్రాజెక్టును కట్టి ఆనకట్టను కట్టి తర్వాత ఈ dharmavaram పట్టణంలో నగరాన్ని నిర్మించడానికి పూనుకున్నటువంటి వ్యక్తి వడయార్ గారు. మరి అటువంటి dharmavaram లో పుట్టి నువ్వు అధర్మానికి పాల్పడతా ఉంటే ఇక్కడ జేఆర్ సిల్క్ యజమాని ఇక్కడ 25,000 మంది చేనేత మగ్గాలుంటే ఆ చేనేత మగ్గాలు మొత్తం కూడా 25,000 మంది మూతపడే విధంగా నువ్వు ప్రయత్నం చేస్తా ఉంటే చేనేత కార్మికులు చూస్తూ ఊరుకోవటానికి నువ్వేమైనా వీడు చేతగాని వాళ్ళు అనుకున్నావా అని చెప్పని అంటున్నావు. నువ్వు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది అంటున్నావు. ప్రభుత్వం అనుమతి
అంతే.